Hello, hi, welcome back to our channel Renuka food and vlogs. ఈరోజు మనం పుల్ల పుల్లగా ఉండే బెండకాయ పులుసు చేసుకుందామండి. వర్ష వర్షాలు పడుతున్నాయి కదండి, నోరంతా చప్పబడిపోయింది, అందుకని పుల్ల పుల్లగా చేసుకుందాం. తాలింపులో కావాల్సినవండి ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసానండి. దీనిలో పులుసు కదండి, కొద్దిగా ఇంగు వేసుకుందాం. జీడి ఇంగువ అండి, బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పులుసు కదండి అని చెప్పి ఘాట్లో పెట్టానండి పచ్చిమిరపకాయలకి. వేగిపోయాయి. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. తగినంత పింక్ పింక్ సాల్ట్ అండి. పింక్ సాల్ట్ వాడితే బీపీలు ఉండవంటున్నారు. సాల్ట్ వేసానండి. కారం అండి, తగినంత కారం వేసుకోవాలి. దీనిలో మనం పులుపు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. అంటే అందరూ ఎక్కువ తినరు కారం, కారాలు ఉప్పులు తొందరగా ఎక్కువ తినరు, కొంతమంది ఎక్కువ తింటారు, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. చింతపండు ముందు ఉడకపెట్టి ఉంచానండి, అందులో ఉన్న వాటర్ వేస్తున్నాను. ఇంకో గ్లాసు వాటర్ వేస్తానండి. ఇవి బాగా కాగాలి. చింతపండు పులుసు వేస్తున్నానండి. బెండకాయలు కూడా వేసేసాను కట్ చేసుకున్నవి. బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను టేస్ట్ కోసం. రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఈ బెండకాయ పులుసు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.